కోవూరు మండలంలోని పెద్ద పడుగుపాడు చంద్రమౌళి నగర్లో సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిధులతో 5 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో మొదటిసారిగా ఎన్నికల ప్రచారాన్ని పడుగుపాడు నుండి ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో రాబోయే ఎన్నికల్లో ప్రజలు మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదిస్తారని పేర్కొన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు నమ్మే స్థితిలో లేరని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పడుగుపాడు పంచాయతీలో చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీలో స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. నా నియోజకవర్గంలోనే మొట్టమొదటి ప్రోగ్రాం ఎన్నికల ప్రచారం. అందరూ కూడా కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకొని ఎన్నికల్లో పడుగుపాడు పంచాయతీలో మంచి మెజారిటీ తేవాలని చెప్పేసి ఈరోజు ముహూర్తం పెట్టుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ప్రజల ఆశీర్వాదం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి అందరూ కూడా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలెవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు, మాకు పలానా పథకం ఇవ్వండి, ఆ పథకానికి పలానా పేరు పెట్టండి, మా కుటుంబాలకు నిధులు ఇవ్వమని ఎవ్వరు కూడా అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారే మంచి నిర్ణయం తీసుకొని దాదాపు 33 పథకాలు ఏర్పాటు చేసి ప్రతి పథకం ద్వారా అన్ని వర్గాల వారికి లబ్ధి పొందే విధంగా ముఖ్యమంత్రి గారు 2,75,000 కోట్లు ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో పార్టీలకు అతీతంగా అందరికీ కూడా అందించడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలే మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టబోతున్నాయి. తిరుగులేదు. ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా ప్రజలందరూ కూడా ముక్త కంఠంగా పార్టీలకు అతీతంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకునేందుకు అందరూ కూడా సిద్ధమై ఉన్నారు. ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా ప్రజలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. సంక్షేమ పథకాలు ఇచ్చాం, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాం. ఎక్కడా కూడా భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి చెడ్డ పేరు రాకుండా మంచి పేరు తీసుకొచ్చి ప్రజలందరికీ అండగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కూడా ఫ్యాన్స్ పోయింది. మళ్ళీ నేను పంపిస్తాను, మళ్ళీ మనోళ్ళు వచ్చి మళ్ళీ పర్సనల్గా కలుస్తాను.